అందరికీ నమస్కారం. నేను మెట్టు శ్రీధర్. మరి గత పంతొమ్మిదవ తేదీన కుమ్మరి అనిత అనే ఒక మహిళ గ్లాండ్ ఫార్మాలో పనిచేస్తూ ఉంటుంది. మరి ఆమె పనికి పోయే సందర్భంలో యాక్సిడెంట్ అయ్యి మరి ఆమె బ్రెయిన్ డెడ్ కావడం జరిగింది. ఆమె బ్రెయిన్ డెడ్ అయ్యి మరి జీవోత్సవం అయ్యే సందర్భంలో వారి భర్త గారు చాలా ఉన్నతంగా ఆలోచించి ఆమె మరికొంతమందిలో జీవించి ఉండాలి అనే ఉద్దేశంతో మరి ఆమె అవయవ దానానికి అంగీకరించి మరొక ఎనిమిది మందికి మరి కొత్త జీవితాన్ని అందించడం జరిగింది. ఇలా మనుషులుగా మనం గిట ఒకటి అవగాహన ఏం తెచ్చుకోవాలంటే, మనమే కాదు మనతో పాటు ఈ చుట్టుపక్కల ఉన్న చాలామంది గిట ఆనందంగా బతకాలి అనే ఆలోచన ఉన్నప్పుడే ఈ సమాజం అనేది సుభిక్షంగా ఉంటుంది. మరి వాళ్ళు ఏమాత్రం స్వార్థపూరితంగా ఆలోచించకుండా పేదవాళ్ళు అయినప్పటికీ మరి రోజు కూలి చేస్తే కానీ పూట గడవని స్థితిలో ఉన్న లక్షల కోట్లు ఉన్న వ్యక్తులు గిట చేయనటువంటి ఒక గొప్ప ఆలోచన చేసి మరి ఆమె చనిపోతుంది అన్న సందర్భంలో మరొక ఎనిమిది మందికి కొత్త జీవితాన్ని ప్రసాదించడం జరిగింది. మరి వారికి ఏదో ఒక రకంగా సహాయం చేయాలనే ఉద్దేశంతో నా వంతుగా వారికి కొంతమేర ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. మరి అలా ఈ సమాజంలో దాతలకు ఎటు ఎటువంటి కొదవ లేదు కాబట్టి ఇంకెవరైనా వాళ్ళకు సహాయం చేయాలి, మరి వాళ్ళు చేసిన గొప్ప కార్యాన్ని ఎంకరేజ్ చేయాలి, ఇంకో పది మందిలా అవగాహన కల్పించాలి ఈ అవయ అవయవాల దానం విషయంలో అని చెప్పి మీకుంటే మరి వాళ్ళ యొక్క అకౌంట్ డీటెయిల్స్ గిట మీకు అందించడం జరుగుతుంది. మీరు గిట వాళ్ళకి సహాయ సహకారాలు అందించి మీ మంచి మనసును చాటుకోవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.